ఇది సినిమా కథలా ఉన్నా నిజమే. నాలుగు వందల సంవత్సరాల నిరీక్షణ అనంతరం మైసూరు మహారాజా వంశానికి శాప విముక్తి కలిగింది. సువిశాల రాజ్యం, అంగబలం అర్ధబలం కలిగిన రాజవంశానికి లంకంత ప్యాలెస్ ఉన్న నాలుగు వందల ఏళ్లుగా ఆ ఇంట చిన్నారుల చిందులు లేవు. ఓ జ్యోతిష్యుడు చెప్పినట్లే రాజవంశానికి ఇప్పటికి శాప విముక్తి లభించబోతోంది. మైసూరు యువరాజు యదువీర త్వరలో తండ్రి కాబోతున్నారు. ఈ శుభవార్త బయటకు రావడంతో రాచనగరి మైసూరులో పండుగ వాతావరణం నెలకొంది. యదువీర త్రిషిక దంపతులకు పన్నంటి మగబిడ్డ పుడతాడని ప్రజలంతా ఆశగా ఎదురుచూస్తున్నారు. నాలుగు వందల ఏళ్ల క్రితం శ్రీరంగపట్నం మహారాజు శ్రీరంగాయన భార్య అలివేలమ్మ శాపం రాజవంశానికి తగిలిందని చెబుతారు. క్రీస్తు శకం పదహారు వందల పన్నెండులో శ్రీరంగాయన మైసూరు సింహాసనాన్ని పరిపాలిస్తున్న సమయమది. అప్పట్లో రాజు ఒడయార్ ఆయనపై తిరుగుబావుటా ఎగరవేసి తానే రాజయ్యాడు. ఈ నమ్మక ద్రోహానికి కంగుతిని తీవ్ర ఆవేదనకు గురైన తిరుమల రాజా భార్య అలివేలమ్మ కొన్ని ఆభరణాలు తీసుకొని తలకాడుకు వెళ్ళిపోయింది. శత్రుశేషం ఉండరాదని భావించిన ఒడయార్ సైనికులు తలకాడుకు చేరుకొని చుట్టుముట్టి సంహరించే ప్రయత్నం చేయగా తీవ్ర ఆగ్రహానికి గురైన అలివేలమ్మ మైసూరు రాజవంశం నిలవదని, ఆ ఇంట సంతాన భాగ్యం ఉండదని శపించి కావేరీ నదిలోకి దూకిందని చరిత్ర చెబుతోంది. ఆమె శాపం ఫలితమో లేక మరేదైనా కారణమో కాని అప్పటి నుంచి ఇప్పటి వరకు మైసూరు రాజులంతా సంతానయోగం లేక మనోవేదనకు గురైన వారే. గత్యంతరం లేక బంధువులలో యోగ్యుడైన ఒక పిల్లవాడిని ఎంపిక చేసుకుని దత్తత తీసుకుని రాజవంశ వారసుడిగా ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకం చేసి మైసూరు మహారాజుగా ప్రకటిస్తూ వచ్చారు. మైసూరు యువరాజుగా పట్టాభిషిక్తుడైన యదువీర కృష్ణదత్త చామరాజ ఒడయార్కు గత ఏడాది జూన్ ఇరవై ఏడున జైపూర్ యువరాణి త్రిషికా సింగ్తో వివాహం జరిపించారు. నాలుగు వందల ఏళ్ల తర్వాత శాప విమోచనం లభించి మైసూర్ యువరాణి గర్భం దాలుస్తుందని, మగపిల్లవాడు పుడతాడని జ్యోతిష్యులు చెప్పినట్లే ఆమె ఇప్పుడు ఐదు నెలల గర్భిణిగా ఉంది. దీంతో రాజవంశంలో ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా ఉన్నాయి. బుల్లి యువరాజును ఆహ్వానించేలా ఈసారి దసరా ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని రాజమాత అప్పుడే నిర్ణయించినట్లు సమాచారం. డబ్బు ఎంత ఉన్నా కొన్నింటిని డబ్బులతో కొనలేము. కొన్నింటిని ఆ భగవంతుడే ప్రసాదించాలి. ఎప్పుడు ఏమి జరగాలో అంతా ఆ దైవకృప. దైవం లేనిదే మనం లేమని గ్రహించాలి.